Sai Pallavi.
వచ్చేస్తున్నా కదే. నవ్వే నవ్వే నవ్వే.
సౌత్ ఇండియన్ మూవీస్లో అందమైన అభినయం, చక్కటి చిరునవ్వు, అద్భుతమైన డాన్స్ ఎనర్జీ పర్ఫార్మెన్స్, మొత్తంగా లేడీ సూపర్ స్టార్గా ఫ్యాన్స్ ముద్దుగా పిలుచుకునే స్టార్ హీరోయిన్ Sai Pallavi. ఆమె మొదటి సినిమా హీరోయిన్గా శేఖర్ కమ్ముల దర్శకత్వంలో వరుణ్ తేజ్ హీరోగా ఫిదా సినిమాతో తెలుగులో అడుగుపెట్టి తెలంగాణ స్టైల్లో తన అల్టిమేట్ యాక్టింగ్, మంచి డాన్స్తో ఆకట్టుకుని ఎంతో మందిని ఫిదా చేసింది.
బాడుకో బల్సిందారా బొక్కులు కొడతా బద్మాష్ బల్సిందారా.
2017లో వచ్చిన ఆ సినిమా తెలుగులో భారీ విజయాన్ని అందుకుంది. ఆ తర్వాత తెలుగులో నాని, శర్వానంద్, naga chaitanya, రాణా హీరోలతో నటించి సక్సెస్ అందుకుంది. ప్రస్తుతం ఆమె ప్రయాణాన్ని సౌత్ ఇండియన్ అన్ని భాషల్లో నటిస్తూ కెరీర్ని ఆపకుండా జెట్ స్పీడ్తో దూసుకుపోతోంది. తెలుగులో saipallavi సినిమా వచ్చి చాలా కాలం అవుతుంది. సరైన కథ, ముఖ్యమైన పాత్ర దొరకక సినిమాలు తీయడం తగ్గించింది. మళ్ళీ రెండోసారి naga chaitanya తో చందు మొండేటి దర్శకత్వంలో గీతా ఆర్ట్స్ అల్లు అరవింద్ నిర్మాతగా తెలుగులో thandel అనే మత్స్యకార జీవితాల నేపథ్యంలో భారీ బడ్జెట్ సినిమాలో హీరోయిన్గా నటించబోతోంది. ఈ సినిమా ద్వారా భారీ హిట్ కొట్టి మంచి సక్సెస్ అందుకోవడానికి రెడీగా ఉంది. ప్రస్తుతం ఈ చిత్రం చిత్రీకరణ దశలో ఉంది. త్వరలో ప్రేక్షకుల ముందుకు రావడానికి శరవేగంగా షూటింగ్ జరుపుకుంటున్నారు చిత్ర యూనిట్. ఇదిలా ఉండగా తాజాగా saipallavi ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో భాగంగా లైఫ్లో తన డ్రీం ఏంటో చెప్పుకొచ్చింది. తనకి దర్శకత్వం చేయాలని ఎప్పటి నుంచో ఉందట. ప్రస్తుతం హీరోయిన్గా నటిస్తున్నా భవిష్యత్తులో అవకాశం వస్తే తప్పకుండా దర్శకత్వం చేస్తాను అంటూ చెప్పుకొచ్చింది. అంతేకాకుండా తన అభిరుచికి తగ్గ కథను కూడా రెడీ చేసే పనిలో ఉన్నట్లు saipallavi చెప్పి అందరినీ ఆశ్చర్యపరిచింది. అయితే అది ఎప్పుడు, ఎలా అనేది మాత్రం క్లారిటీ ఇవ్వలేదు. కనుక ఆమె దర్శకత్వంలో సినిమా రావడానికి ఇంకా చాలా సమయం పట్టే అవకాశాలున్నాయి. హీరోయిన్గా ప్రస్తుతం టాప్ స్టార్గా దూసుకుపోతున్న సాయి పల్లవికి దర్శకత్వంపై ఆలోచన కలగటం విచిత్రంగా ఉంది అంటున్నారు ఆమె అభిమానులు. ఆమె సౌత్లో అత్యధిక పారితోషికం అందుకుంటున్న హీరోయిన్స్ జాబితాలో ఒకరు. అలాంటి టాప్ హీరోయిన్ ఇప్పుడు దర్శకత్వంపై ఆసక్తి చూపించడం సరైన నిర్ణయం కాకపోవచ్చు అనేది కొందరు అభిప్రాయం. హీరోయిన్గా మంచి పాత్రలు చేసి మంచి నటిగా గుర్తింపు సాధించిన తర్వాత ఆమెకి క్రేజ్ తగ్గాక దర్శకత్వం చేస్తే బాగుంటుందని ఆమె సన్నిహితులు సలహా ఇస్తున్నారట. మరి ఆమె ఆలోచన ఎలాంటిది అనేది కాలం గడిస్తే కానీ తెలియదు.